నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ కంప్యూటర్లు మన భాషను ఎలా అర్థం చేసుకుంటాయి? దాని వెనుకున్న మ్యాజిక్ ఏంటో చూద్దాం. సరే, ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. చూడండి, కంప్యూటర్లకు తెలిసింది కేవలం సున్నాలు, ఒకట్లు, అంతే. కాని మనం మాట్లాడే భాషలో ఎన్నో అర్థాలు, సందర్భాలు, భావాలు ఉంటాయి. మరి ఈ రెండింటినీ ఎలా కలపాలి? ఇదిగో, ఇక్కడ చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు ఒక అందమైన టెడ్డీబేర్ అనే భావాన్నిచ్చే మాటలున్నాయి. మరోవైపు కంప్యూటర్కి అర్థమయ్యే జీరోలు ఒకట్ల కూడుంది. చూడ్డానికి రెండూ వేర్వేరు ప్రపంచాల్లో ఉన్నాయి కదా. సో ఈ గ్యాప్ను పూడ్చడంలో మొట్టమొదటి స్టెప్ ఏంటంటే, మన మాటలను, పదాలను మెషీన్లు ప్రాసెస్ చేయగల సంఖ్యలుగా మార్చడం. ఇది రెండు భాగాలుగా జరుగుతుంది. First step, tokenization. సింపుల్గా చెప్పాలంటే, ఒక పెద్ద వాక్యాన్ని తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే టోకెన్లుగా విడగొట్టడమన్నమాట. కాని ఇలా సింపుల్గా పదాలను విడగొట్టటంలో ఒక సమస్య ఉంది. ఉదాహరణకు బేర్ అంటే ఎలుగుబంటి, బేర్స్ అంటే ఎలుగుబంట్లు. మనకు రెండూ ఒకే జంతువు అని తెలుసు. కాని మెషీన్కి ఇవి రెండూ ఏమాత్రం సంబంధం లేని వేర్వేరు పదాల్లా కనిపిస్తాయి. ఈ సమస్యకు పరిష్కారమే సబ్వర్డ్ టోకనైజేషన్. ఇది ఇంకా తెలివైన పద్ధతి. ఇదేం చేస్తుందంటే, పదాలను వాటి మూలభాగాల వరకు విడగొడుతుంది. దీనివల్ల బేర్, బేర్స్ లాంటి పదాల మధ్య ఉన్న సంబంధాన్ని మోడల్ ఈజీగా గుర్తుపట్టగలుగుతుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర పదాల ముక్కలు అంటే టోకెన్స్ ఉన్నాయి. అంత బాగానే ఉంది. కానీ వీటికి అర్థాన్ని ఎలా ఇవ్వాలి? వీటిని కేవలం ముక్కలుగా కాకుండా వాటి భావాన్ని ప్రతిబింబించే సంఖ్యలుగా ఎలా మార్చాలి? ఆ ప్రశ్నకు సమాధానమే వర్డ్ ఎంబెడింగ్స్. దీన్ని ఇలా ఊహించుకోండి, ప్రతి టోకెన్కి ఒక అడ్రస్ ఇవ్వడం లాంటిది. కానీ ఇది మామూలు అడ్రస్ కాదు. ఇది ఒక పెద్ద మీనింగ్స్ మ్యాప్లో దాని స్థానం అన్నమాట. ఇక్కడ తేడా చూడండి. పాత పద్ధతిలో రాజు, రాణి, కారు అన్నీ ఒకదానికొకటి సంబంధం లేని వేర్వేరు పాయింట్స్. కానీ వర్డ్ ఎంబెడింగ్స్లో రాజు, రాణి లాంటి దగ్గర సంబంధమున్న పదాలు ఆ మ్యాప్లో పక్కపక్కనే ఉంటాయి. అదే కారు అనే పదం చాలా దూరంగా ఎక్కడో ఉంటుంది. అద్భుతం కదా? సరే, పదాలకు నంబర్లిచ్చేశాం, వాటి మీనింగ్ను కూడా మ్యాప్ చేశాం. కానీ ఇక్కడితో అయిపోలేదు. ఇంకో పెద్ద సవాలుంది. భాష అంటే కేవలం పదాల మూట కాదు కదా. పదాల వరుస, వాటి సందర్భం, అవే అన్నీ. పూర్వం వచ్చిన మోడల్స్, అంటే రెకరెంట్ న్యూరల్ నెట్వర్క్స్ లేదా ఆర్ఎన్ఎన్స్, వాక్యాన్ని ఎలా చదివేవంటే, ఒక పదం తర్వాత ఇంకో పదం అలా వరుసగా చదువుతూ ముందు ఏం చదివామో గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేసేవి. కానీ వాట్లో ఒక పెద్ద ప్రాబ్లముంది. అదేంటంటే వాటి మెమొరీ చాలా వీక్. వాటికి జ్ఞాపకశక్తి చాలా తక్కువ. దీనివల్ల ఏమయ్యేదంటే, ఒక పొడవాటి వాక్యం ఉందనుకోండి, వాక్యం మొదట్లో ఉన్న ఒక పదం చివర్లో ఉన్న ఇంకో పదంతో ఎలా కనెక్ట్ అయ్యిందో అర్థం చేసుకోలేకపోయేవి. టెక్నికల్గా దీన్నే లాంగ్ రేంజ్ డిపెండెన్సీ ప్రాబ్లం అంటారు. ఈ మెమరీ ప్రాబ్లం అనేది ఒక పెద్ద అడ్డంకి. దీన్ని దాటాలంటే అసలు మెషీన్స్ భాషను చదివే పద్ధతినే మార్చేయాలి. ఈ ఆలోచనే ఒక విప్లవాత్మకమైన మార్పుకు దారితీసింది. రెండువేల పదిహేడుకి ముందు వరకు మోడల్స్ అన్నీ పదాలను ఒకదాని తర్వాత ఒకటి అలా సీక్వెన్షియల్గా ప్రాసెస్ చేసేవి. కానీ రెండువేల పదిహేడు తర్వాత వచ్చిన ఒక టెక్నాలజీ వల్ల మొత్తం వాక్యాన్ని ఒకేసారి చూసే సామర్థ్యం వచ్చింది. ఇది మొత్తం గేమ్నే మార్చేసింది. ఆ గేమ్ను మార్చిన ఆ పేపర్ టైట్లే చాలా powerful. Attention is all you need. అంటే మీకు కావాల్సిందల్లా అటెన్షన్ మాత్రమే అని. ఆ పేపర్ ఒక కొత్త ఆర్కిటెక్చర్ను పరిచయం చేసింది. అదే ట్రాన్స్ఫార్మర్. అసలు ఈ అటెన్షన్ మెకానిజం ఎలా పనిచేస్తుందంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాక్యంలోని ప్రతి పదం మిగతా అన్ని పదాలను చూసి ఒక ప్రశ్న వేసుకుంటుంది. నా అర్థం పూర్తి కావాలంటే మీలో ఎవరు ముఖ్యం అని. అప్పుడు సంబంధిత పదాలు తమ ప్రాముఖ్యతను, తమ అర్థాన్ని ఆ పదంతో పంచుకుంటాయి. దీనివల్ల పక్కపక్కన లేకపోయినా వాక్యంలో ఎక్కడున్నా సరే ముఖ్యమైన పదాల మధ్య డైరెక్ట్ లింక్స్ ఏర్పడతాయి. ఇలా మనం ఇప్పటిదాకా చూసిన టోకనైజేషన్, వర్డ్ ఎంబెడింగ్స్, ఇంకా ఈ అద్భుతమైన అటెన్షన్ మెకానిజం, ఈ మూడింటినీ కలిపి ఒక పవర్ఫుల్ ఆర్కిటెక్చర్ను తయారుచేశారు. ఆ ఆర్కిటెక్చరే ట్రాన్స్ఫార్మర్. ఈరోజు మనం వాడుతున్న చాట్ జీపీటీ, జెమినీ లాంటి దాదాపు అన్ని పెద్ద లాంగ్వేజ్ మోడల్స్ వెనక ఉన్నది ఇదే టెక్నాలజీ. సో దీనివల్ల రెండు ముఖ్యమైన ప్రయోజనాలున్నాయి. ఒకటి, ఇది మొత్తం వాక్యాన్ని ఒకేసారి చూడగలదు కాబట్టి ఆ లాంగ్ రేంజ్ డిపెండెన్సీ అంటే మెమరీ ప్రాబ్లంను సాల్వ్ చేస్తుంది. రెండోది, ఇది పదాలను ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. అన్నింటినీ ఒకేసారి ప్యారలల్గా చేయగలదు. దీనివల్ల ట్రైనింగ్ చాలా చాలా వేగంగా జరుగుతుంది. చూశారు కదా, మనం మాటలను సంఖ్యలుగా మార్చడం దగ్గర మొదలుపెట్టి వాటికి అర్థాన్నిచ్చి అటెన్షన్ మెకానిజంతో వాటి మధ్య సంబంధాలను అర్థం చేసుకునే వరకు మనం ఆధునిక ఏఐకి పునాదులు ఎలా వేశామో చూశాం. ఇప్పుడు యంత్రాలకు మన భాష అర్థమవుతోంది. మరి ఈ కొత్త శక్తితో మనం ఎలాంటి కొత్త సంభాషణలు మొదలుపెడతాం? ఆలోచించాల్సిన విషయమే.